హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to Sivangi vlogs. ఇప్పుడు ఎలక్షన్స్ అనేవి చాలా హాట్గా జరుగుతున్నాయండి. ఎలా అంటే ఇంకా టక్కఫోరే, ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, టక్కఫోర్ లాగే జరుగుతున్నాయి. ఒక పక్క విమర్శలు, ఇంకో పక్క తిట్లు, కొట్టుకోవడాలు, లాక్కోడాలు, పీక్కోడాలు చాలా టఫ్గా జరుగుతున్నాయి ఎలక్షన్స్. ఎవరు గెలుస్తారా ఎవరు గెలుస్తారా అని ఎగ్జైట్మెంట్తో ఎదురు చూస్తున్నారు పీపుల్. ఇంకేంటంటే ఓటు హక్కు వినియోగించుకునే వాళ్ళు ఆలోచించే ఓటు వేశారా ఎవరు గెలిస్తే బాగుండు అని చెప్పి. ఇప్పుడు చెప్పాలి అంటే ఇంకా రాబోయే ఫైవ్ ఇయర్స్లో మన ఏపీ ఎలా ఉండబోతుంది, చేంజెస్ ఏమైనా కనిపిస్తున్నాయి కనిపిస్తాయని అనుకుంటున్నారా? ఏపీ తలరాత ఏమైనా మారుతుందా? ఇప్పుడు ఎవరు గెలిచినా సరే వాళ్ళకి కేవలం అధికారం మార్పిడి జరిగినట్టే అవుతుంది కానీ పెద్ద చేంజెస్ ఏమీ కనిపించవని నా అభిప్రాయం అండి ఈ ఫైవ్ ఇయర్స్లో. ఎందుకు అంటే మన ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఆర్బీఐకి మన స్టేట్ కట్టాల్సిన అప్పు ఎంత అంటే ఫోర్ పాయింట్ ఎయిటీ ఫైవ్ లక్షల కోట్లు అనమాట. ఇది మనం ఈ ఇయర్ ఎండింగ్ కల్లా ఆర్బీఐకి కట్టాల్సిన అప్పు. అంతేకాకుండా ఇప్పుడు ఎంప్లాయీస్కి ఇవ్వాల్సిన బిల్లులు, కాంట్రాక్ట్కి ఇవ్వాల్సిన బిల్లులు, కార్పొరేషన్ ద్వారా డ్రైవ్ చేసిన బిల్లులు, మనీ, ఇవన్నీ కూడా మనకి దగ్గర దగ్గర ట్వెల్వ్ టు థర్టీన్ లక్షల కోట్ల అప్పు ఉందండి. ఇంకా మన ఇప్పుడు ప్రజెంట్ మన స్టేట్ చుట్టుపక్కల స్టేట్స్తో పోల్చుకుంటే కనుక ఇప్పుడు మన స్టేట్ తలసరి ఆదాయం ఎంత ఉంది అంటే మన పక్కన తమిళనాడు చూసుకున్నా, కర్ణాటక చూసుకున్నా, కేరళ చూసుకున్నా, ఇవన్నిటితో పోల్చుకుంటే చాలా తక్కువగా, అంటే మన చుట్టుపక్కల ఉన్న స్టేట్స్ అన్నిటితో కంపేర్ చేస్తే మన స్టేట్ తలసరి ఆదాయం చాలా తక్కువగా ఉందండి. అన్నిటికన్నా వెనకబడిన రాష్ట్రం ఏదంటే మన రాష్ట్రమనే చెప్పొచ్చు. ఇప్పుడు తమిళనాడు చూసుకుంటే అక్కడ త్రీ త్రీ ల్యాక్స్ తలసరి ఆదాయం. మన స్టేట్ చూసుకుంటే టూ ల్యాక్ నైన్టీన్ థౌజండ్ మన తలసరి ఆదాయం. చాలా వెనకబడిపోయి ఉన్నామండి. ఇప్పుడు నేను నా సజెషన్ ఏంటంటే ఇప్పుడు మీరు ఎక్కువ సంక్షేమానికి ఆశపడొద్దు. నాకు ఎక్స్పీరియన్స్ అయింది ఏంటంటే, నేను ఒక ఆవిడని అడిగినప్పుడు మీరు ఎవరికి ఓటు వేస్తారండి అంటే నేను జగన్కి ఓటు వేస్తానని చెప్పింది. ఎందుకు అంటే జగన్ది మాది ఒకటే మతం, అందుకే మేము జగన్కి వేస్తామని చెప్పింది. చాలా కామెడీగా అనిపించిందండి, చాలా కామెడీగా అనిపించింది. ఇంకొక ఆవిడ ఏమంటారంటే చంద్రబాబు నాయుడుది మాది ఒకటే క్యాస్ట్, నేను ఆయనకే వేస్తాను. ఏంటంటే మతాలకి క్యాస్ట్లకి వీటికి ఓట్లు వేసేసుకుంటామా? ఇది చాలా తప్పండి. ఒకసారి ఆలోచించండి. ఇప్పుడు మన భవిష్యత్తు ఏంటి? ఆల్రెడీ దీని గురించి నేను వీడియో చేశాను, ఎవరికి ఓటు వేయాలి, ఎలాంటి వారికి ఓటు వేయాలి, ఎలాంటి లీడర్కి ఓటు వేయకూడదని వీడియో చేశాను. మీరు చూడకపోతే ఆ వీడియో చూ చూడండి, నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది. ఇప్పుడు మనకి ఏంటంటే మన స్టేట్ని డెవలప్ చేసే పర్సన్కి మనం ఓటు వేయాలండి. మన స్టేట్ని ఫస్ట్ డెవలప్ చేసుకోవాలి. తెలంగాణకి క్యాపిటల్ ఉందండి హైదరాబాద్, మనకి ఎక్కడుంది? లేదే. అసలు మన స్టేట్ డెవలప్ అవ్వాలి. ఇప్పుడు ఎలా అంటే స్టేట్లో అది స్టేట్ డెవలప్ అవ్వాలన్నా ఒకటే ప్రాంతాన్ని డెవలప్ చేయకూడదండి. ఇప్పుడు నెల్లూరు ఉంది, నెల్లూరుని డెవలప్ చేయాలి. విజయవాడ ఉంది, విజయవాడని డెవలప్ చేయాలి. అమరావతిని డెవలప్ చేయాలి, వైజాగ్ని డెవలప్ చేయాలి, కర్నూలుని డెవలప్ డెవలప్ చేయాలి. ఇలాగ ఒక్కొక్క డిస్ట్రిక్ట్ని డెవలప్ చేయాలండి. ఒకటే ఇప్పుడు మొత్తం మనీని అంతటిని తీసుకెళ్ళి ఒకటే డిస్ట్రిక్ట్ మీద పెట్టకూడదు. ఇది నా అభిప్రాయం అన్నమాట. సో మీరందరూ కూడా ఆలోచించి ఓటు వేశారని అనుకుంటున్నాను. ఎవరు గెలుస్తారో నెక్స్ట్ మంత్ చూద్దాం, ఓకేనా? అంతవరకు వెయిట్ చేద్దాం. ఓకే ఓకేనా? Thank you for watching. ఉంటాను మరి, బాయ్.